హీరోయిన్ అయినా సరే ఎవరితో యాక్ట్ చేస్తారంటే ముందుగా చెప్పే పేరు ఇంకెవరిది, మన NTR పేరే. ఇప్పుడు ఆ లిస్ట్లో వచ్చినటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? సీతారామం సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి అందరి మనసులు దోచేసిన మృణాల్ ఠాకూర్. సో మృణాల్ ఠాకూర్ గురించి కూడా అందరికీ తెలిసిందే. సో సీతారామం సినిమాలో ఎంత పద్ధతిగా, డీసెంట్గా, అందంగా కనిపించిందో తర్వాత బాలీవుడ్లో ఆమె హవా చూసి నోరెళ్లబెట్టారు. సో మృణాల్ ఠాకూర్ దీపికా కంటే ఎంత బోల్డ్గా ఉంటుందో చూస్తూ ఆశ్చర్యపోతున్నారు. మళ్ళీ తెలుగులో ఎంట్రీ ఎప్పుడా అని ఆలోచిస్తున్నారు. ఇటీవల ఒక సినిమా ప్రమోషన్లో భాగంగా సో యాక్టర్, చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి ఇప్పుడు హీరోగా మారినటువంటి మన జాంబిరెడ్డి హీరో తేజ సజ్జా ఇంటర్వ్యూ చేయగా, సో మన టాలీవుడ్ సినిమాల్లో హీరోల్లో ఎవరితో నటించాలని మీరు ఆశపడతారని మహేష్, NTR అలాగే ప్రభాస్ అనే ఆప్షన్స్ ఇస్తే NTR అంటూ చెప్పేసింది. సో NTR సార్తో నటించాలని ఉందంటూ మృణాల్ ఠాకూర్ తన మనసులోని కోరికని బయటపెట్టింది. తాజాగా హాయ్ నాన్న అనే సినిమాతో నానితో పాటు అడుగుపెట్టినటువంటి mrunal ఆ సినిమాలో పెద్దగా గ్లామరస్గా కనిపించకపోయినా క్యారెక్టర్లో అయితే ఆమె లీనమైపోయింది. సో టాలీవుడ్లోకి ఈ బాలీవుడ్ బ్యూటీ ఎలా ముందడుగు వేస్తుంది? ఇంతవరకు ట్రెడిషనల్ లుక్లోనూ కామ్గా కనిపించినటువంటి ఈ బ్యూటీ ఎంత హాట్ ఎక్స్పోజరో బాలీవుడ్లో చూస్తే తెలుస్తుంది. అలాంటి ఎక్స్పోజర్ తెలుగులో కూడా వస్తుందని, NTR తో సినిమాకి కథ కూడా సిద్ధమైందని డైరెక్టర్స్ కూడా చెప్తూ ఉన్నారు. సో మృణాల్ ఠాకూర్ మరి NTR కి జోడీగా ఎలా ఉంటుందనేది మనం స్క్రీన్ మీద చూడాల్సిందే. త్వరలోనే అలాంటి స్క్రిప్ట్తో వస్తామని దర్శకులు కూడా సిద్ధంగా ఉండడంతో ఈ హాట్ జోడీ కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.